వారంలో 3 రోజులు ఉల్లగడ్డతో ఏదో ఒక వంటలు చేస్తూనే ఉంటాను. చాలా వరకు స్నాక్ ఐటమ్స్ అంటేనే ఉల్లగడ్డతో చేసినవి ఉంటాయి. వీటిని ఎక్కువగా వాడకూడదు అంటారు. ముఖ్యంగా కీళ్ళకు సంబంధించిన హెల్త్ ఇష్యూస్ ఎవరైనా ఉంటే వాళ్ళు అసలు తినకూడదు, వీటికి దూరంగా ఉండడమే మంచిదంటారు. నాకు కొన్ని సంవత్సరాల క్రితము చికెన్ గునియా వచ్చింది. ఇది వస్తే ఎలా ఉంటుందో ఇది వచ్చిన వాళ్ళకి బాగా తెలుసు. సమ్మర్ లో ఏమీ ఉండదు, కానీ రెయినీ వింటర్ సీజన్ వచ్చినప్పుడు మాత్రం కాళ్ళు చేతులన్నీ పట్టుకుపోయినట్టు ఉంటుంది. చాలా ఇబ్బంది పడతాను. చికెన్ గునియా వచ్చిన స్టార్టింగ్ లోనే డాక్టర్ చెప్పారు గడ్డ కూరలు ఎప్పటికీ తినకూడదు అని. జానుకి ఆలూ ఫ్రై అంటే ఫస్ట్ నుంచి చాలా ఇష్టం. తన కోసంగా తెప్పిస్తాను. ఇంట్లో వండినప్పుడేమో తినకుండా ఉండలేను. తిరిగే కాలు తినే నోరు కుదురుగా ఉండవు. తిండి విషయంలో నా పరిస్థితి కూడా అంతే. ఇంట్లో ఉల్లగడ్డలు ఉన్నాయి కదా, పఫ్ చేయమని జాను చాలా రోజుల నుంచి అడుగుతుంది. ఇంట్లో కొంచెమే మైదా పిండి ఉంది, అది సరిపోదని గోధుమ పిండితోనే చేశాను. మైదా పిండితో ఒక టేస్ట్, గోధుమ పిండితో చేసినప్పుడు ఒక టేస్ట్ ఉంటుంది. మైదాతో చేసినప్పుడు పైన లేయర్లు వస్తాయి కదా, అవి గోధుమ పిండితో చేసినప్పుడు రావు. మరోసారి మైదా పిండితో కూడా చేస్తాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.